Okay sir.
మొక్కలు నాటుదాం,
Okay sir.
అన్న ఫోన్ అది జరే దగ్గర పెట్టి తీసుకో.
ముందుకు రండి గోపాల్.
స్వచ్ఛదనం పచ్చదనం అనే ప్రత్యేక పారిశుద్ధ్య డ్రైవ్ టేకప్ చేయమని చేయాలి అని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించడం జరిగింది. దాంట్లో భాగంగా నేడు ఈరోజు ముప్పై మూడవ వార్డులో మనము మొక్కలు నాటి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించుకుంటున్నాము. మొత్తం మన సంగారెడ్డి మున్సిపాలిటీలో మనం ఒక అసెస్మెంట్ చేసినాము శానిటేషన్ సంబంధించి. ఒక అరవై నాలుగు గా గార్బేజ్ వల్నరబుల్ పాయింట్స్ అన్నవి ఉన్నాయి. గార్బేజ్ వల్నరబుల్ పాయింట్స్ అంటే చెప్తారా ఏంటివి అవి? అంటే ఒక ఆ పాయింట్లో ఎప్పుడు చెత్త కనిపిస్తుంటది, చెత్త కుప్పలు ఉన్న పాయింట్స్ చెప్పాలి అంటే. సో అటువంటి మొత్తం అరవై నాలుగు ఉన్నట్లు మనం ఐడెంటిఫై చేసుకున్నాము. మరి ఈ ఐదు రోజుల్లో ఈ అరవై నాలుగు కూడా ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా క్లియర్ చేసుకోవాలని ఒక ప్రణాళిక వేసుకోవడం జరిగింది. మరి ఒక్కసారి అయితే నిర్ణయించుకోవాల్సింది ఏంటంటే మీ కాలనీలో మీ వార్డులో ఎవరు కూడా చెత్తని చెత్త ఆటో కాకుండా బయట వేయకూడదు. కంపల్సరీ మన మున్సిపల్ ఆటో ఏదైతే వస్తుందో దానికే వేయాలి. సో బయట వేయడం వల్ల ప్రాబ్లం ఏమవుతుంది? దానివల్ల పరిసరాలు చాలా అపరిశుభ్రంగా ఉంటాయి, దోమలు ఎక్కువ వస్తాయి, పందులు, కుక్కలు కూడా ఎక్కువ ఉంటాయి. మరి మనం చూస్తూనే ఉన్నాము, కుక్క కాటు వల్ల ఎంతో మంది ఆ, చిన్న చిన్నారులు ప్రాణాలు కోల్పోవడం వంటి అతి ఘోరమైన పరిస్థితి కూడా మనం చూసాము. అండ్ కుక్క కాట్ల వల్ల ఎంతో మంది ట్రీట్మెంట్ పొందడం కూడా మనం చూస్తూ ఉన్నాము. కాబట్టి ఇవన్నీ కూడా మనం తగ్గించుకోవాలి అంటే మన పరిస పరిసరాలు పరిశుభ్రంగా ఉంచుకోవాలి. మనం మన ఇంటిని మాత్రం చాలా పరిశుభ్రంగా పెట్టుకుంటాం, రోజు క్లీన్ చేస్తాం, రోజు పూజ చేస్తాం, నీట్గా పెట్టుకుంటాం. పరిశుభ్రం ఎంత ముఖ్యమో ఇంటి బయట కూడా అంతే ముఖ్యం. మీ స్ట్రీట్స్, రోడ్స్ ఏవైతే మీరు రోజు నడుస్తున్నారో అవి కూడా మనం పరిశుభ్రంగా ఉండాలి. ఎందుకంటే ఈ దోమలు అన్నవి ఓన్లీ మన ఇంట్లో నీట్గా ఉంటే రాకుండా ఉంటాయి అన్నవి ఏమి ఉండదు కదా. బయట ఎక్కడ అపరిశుభ్రంగా ఉన్నా కూడా దోమలు అన్నవి వస్తాయి. ఆ దోమల వల్ల మన ఇంటి వాళ్ళు అనారోగ్య పాలవుతున్నారు. ఆల్రెడీ మన మున్సిపాలిటీలో ఐదు డెంగ్యూ కేసుల వరకు మనం చూసాము. వాళ్ళు రికవర్ అయినారు, మంచిదే. బట్ అటువంటి సీజనల్ వ్యాధుల బారిన పడకుండా చూసుకోవాల్సిన బాధ్యత మన మీద ఎంతైనా ఉంది. మన మున్సిపల్ సిబ్బంది ఎంత ఫాగింగ్ చేసినా, ఎంత రోజు వచ్చి చెత్త తీసినా, కలెక్ట్ చేసినా కూడా కాలనీ వాసులు ఆర్ పట్టణ ప్రజలు బాధ్యతగా వ్యవహరించకపోతే ఈ మళ్ళీ మళ్ళీ చెత్త కుప్పలు వస్తూ ఉంటాయి, మళ్ళీ మళ్ళీ దోమలు వస్తూ ఉంటాయి, సీజనల్ వ్యాధులు కూడా ఈ విధంగా ప్రబలిస్తూ ఉంటాయి. కాబట్టి అందరూ కూడా మీ మీ అందరూ కూడా దీంట్లో భాగస్వామ్యం చేయాలి. ఈ పచ్చదనం, స్వచ్ఛదనం పచ్చదనం అన్న కార్యక్రమంలో అందరూ కూడా పర్వని వారు అన్నారు. పక్కనే చెరువు ఉంది, చెరువులో వేస్తున్నానని చెప్పారు. మరి అది ఎంత మాత్రం కరెక్ట్? మున్సిపల్ ఆటో వస్తుంది ఆ వార్డుకి, మరి వచ్చినప్పుడు చెత్త తీసుకుపోయి వార్డుకు ఆటోకి ఇవ్వాలా, బయట వేయాలా? మరి చెరువులో ఉన్న నీరు కలుషి కలుషితం అవుతాయి, అది మళ్ళీ మనమే తాగుతాం. కాబట్టి ఇది ఇమ్మీడియట్గా మీ అందరిలో కూడా మార్పు రావాలి. ఎవరికైతే ఇట్లా ఎవరైతే చెత్త బయట వేస్తున్నారో వారిలో అవగాహన కార్యక్రమాలు చేపట్టాలి. ఇక్కడ నుంచి ఎవరు కూడా చెత్తను బయటికి వేయకుండా చూడాలి. ఏ ఎవరి కాలనీలో అయితే చెత్త బయట కనపడదో అక్కడ పందుల సమస్య, కుక్కల సమస్య కూడా తగ్గిపోతుంది ఆటోమేటిక్గా. బయట వారికి ఫుడ్ దొరుకుతుంది.
చేయాలి అనేది చాలా స్పష్టంగా ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసి ఉన్నది. ముఖ్యంగా అంటే అన్ని గ్రామ పంచాయతీలోనూ అట్లాగే మున్సిపాలిటీలో అయితే అన్ని వార్డులలో ఈ కార్యక్రమాలని నిర్వహించాలని చెప్పి అన్నారు. ముఖ్యంగా మనకి ఒకసారి అంటే ముఖ్య క్లుప్తంగా ఒకసారి ప్రతిరోజు ఏం చేయాలనే కార్యక్రమం మీకు తెలియజేయడానికి ఒకసారి చెప్తాను. సో ఒకటి ఫిఫ్త్ ఆగస్ట్ రోజున మనము ఈరోజు ర్యాలీ మనం నిర్వహించుకుంటున్నాము. సో ఈ ర్యాలీ ఈ ర్యాలీ అయిపోయిన తర్వాత ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఇంటింటికి కూడా ఈ ర్యాలీ ద్వారా వారికి అందరు కూడా ప్రతి ఇంటికి కూడా అవగాహన పరచాలి. అంటే చెత్త సేకరణ ఎలా చేస్తాము, చెత్తని యొక్క కలెక్షన్ ఎలా చేస్తున్నాము అనేది, తడి చెత్త పొడి చెత్త అనే కాన్సెప్ట్ని మనము ప్రజలకి అవగాహన పరచాల్సిన అవసరం ఉంటుంది. అట్లాగే స్కూల్స్లలో శానిటేషన్ పై మరియు ప్లాంటేషన్ పై అవగాహన కార్యక్రమాలు మన ఎస్ఆర్ఐటి కాంపిటీషన్స్ నిర్వహించుకోవాలి. అట్లాగే ఇక్కడ ప్రతి వార్డులలో కూడా మనకు గార్బేజ్ వనరబుల్ పాయింట్స్ అని చెప్పి ఐడెంటిఫై చేయడం, అంటే ఎటువంటి చర్యలు తీసుకోవాలనే దానిపైన కూడా అవగాహన పరచాల్సిన అవసరం ఉంది. సో వాటిని ఈ ఈ స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమంలో భాగంగా టేకప్ చేయడం జరుగుతుంది. అట్లాగే మూడు వందల గజాల కంటే ఎక్కువ ఉన్నటువంటి ఇల్లు ఇల్లు కానీ కమర్షియల్ ఎస్టాబ్లిష్మెంట్ కానీ వాటిలో మనకు రెయిన్ వాటర్ హార్వెస్టింగ్ స్ట్రక్చర్ అంటే ఇంకుడు గుంతలు పెట్టాలని చెప్పి మనకు ప్రభుత్వం నిర్ణయించడం జరిగింది. సో ఆల్రెడీ మనకు మున్సిపల్ చట్టంలోనే అది ఉంది. దాన్ని ఎక్కడైతే గ్యాప్స్ ఉన్నాయో వాటిని మనము దాన్ని కవర్ చేయడానికి మనకు ఆదేశాలు జారీ చేసి ఉంది. అట్లాగే ముఖ్యంగా ఇక్కడ సంగారెడ్డి పట్టణంలో ఉన్నటువంటి ఏదైతే చెరువులు ఉంటాయో, చెరువులు కానీ కుంటలు కానీ ఉంటేనో వాటిని ప్రొటెక్షన్ చేయాలి. వాటికి సంబంధించినటువంటి చెత్త ఉన్నట్టయితే ఆ ప్రాంతంలో ఆ చెరువులలో కూడా చెత్త తీసివేయాలి అని చెప్పేసి మనకు ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు. ఇది ఆరో తారీఖు చేస్తాము. నెక్స్ట్ ఏడో తారీఖు రోజున మనకి డ్రైన్స్ డ్రైన్స్ కానీ stagnant water, low lying areas.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera T V. Oh, Syera!